ముంబైలో ఉద్దవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రేల ఉమ్మడి విజయోత్సవ ర్యాలీపై బీజేపీ విమర్శలు గుప్పించింది. తమ రాజకీయ అదృష్టాన్ని పునరుద్ధరించుకోవడానికి చేసిన తీవ్రమైన ప్రయత్నంగా కమలదళం అభివర్ణించింది. మంత్రి ఆశీష్ షెలార్, BJP ఎమ్మెల్సీ ప్రవీణ్ దారేకర్ ఈ కార్యక్రమంపై ఠాక్రే సోదరులపై విమర్శలు గుప్పించారు. వర్లీ సభను శివసేన యూబీటీ తన కోల్పోయిన రాజకీయ స్థానాన్ని తిరిగి పొందటానికి చేసిన ప్రయత్నంగా షెలార్ అభివర్ణించారు. ఇది మరాఠీ భాషపై ప్రేమ కోసం జరిగిన ర్యాలీ కాదని, ఒకసారి ఇంటి నుంచి వెళ్లగొట్టిన సోదరుణ్ణి బహిరంగంగా సంతృప్తి పరచడానికి చేసిన కార్యక్రమంగా ఉందన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ బలం గురించి భయపడి వారు తమ సోదరభావాన్ని గుర్తు చేసుకున్నారని దుయ్యబట్టారు. ర్యాలీ స్పష్టమైన రాజకీయ ఉద్దేశంతో నడిచిందని దారేకర్ విమర్శించారు. రాజ్ ఠాక్రే ప్రధానంగా మరాఠీ భాష సమస్యపై మాట్లాడారని, మునుపటి ఆరోపణలకు వ్యతిరేకంగా తనను తాను సమర్థించుకున్నారన్నారు. కానీ ఉద్దవ్ ఠాక్రే నిస్సహాయతతో మాట్లాడారని పేర్కొన్నారు.